ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి, ఐఆర్ఆర్ భూసేకరణ, O R R alignment, Warangal master plan, underground drainage వ్యవస్థ, కూడా మాస్టర్ ప్లాన్, కాళోజీ కళాక్షేత్రం, జీడబ్ల్యూఎంసీ పరిధిలో ప్రధాన నాలాల రిటైనింగ్ వాళ్ల నిర్మాణ, వరద నివారణ చర్యలు, ఇంకుడు గుంతల నిర్మాణం, కాళోజీ కళాక్షేత్రం నిర్మాణ పనులు తదితర అంశాలపై సెక్రటేరియట్లో వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులు కొండ సురేఖ, సీతక్క ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్సీలు బండా ప్రకాష్, బసవరాజు సారయ్య, శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, KR Nagaraju, M A U D principal secretary Dana Kishore, C D M A V P Gautam, R and B special secretary Harichandana, Warangal, Hanamkonda జిల్లాల కలెక్టర్లు డాక్టర్ సత్య శారదాదేవి, ప్రావీణ్య, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ తదితర ఉన్నత శాఖల అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.